నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చింతపండు Pulihora. ప్రతి పండగకి మనం చేసుకునే ఈ Pulihora చాలా రుచిగా ఉంటుంది కదండి. అయితే పండుగ రోజు ఎటువంటి హడావుడి లేకుండా కొంచెం ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా దీనికోసం ఒక గ్లాసు బియ్యం తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి తర్వాత ఫ్రెష్ వాటర్ పోసుకొని అన్నం పొడి పొడిగా ఉడికించుకోవాలి. గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ పోసి ఇక్కడ నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. ఇందులో అయితే మనకి పొడి పొడిగా వస్తుంది. విజిల్ కుక్కర్లో అయితే కొంచెం ముద్ద అవుతుంది, లేదంటే బయట స్టవ్ మీద విడిగా అయినా వండుకోవచ్చు. అలాగే వేరొక గిన్నె తీసుకొని దాంట్లోకి కొద్దిగా చింతపండుని గింజలు ఈనెలు ఏమీ లేకుండా చూసుకొని వేడి నీళ్ళు పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. చింతపండు ఒక అరగంట సేపు నానిన తర్వాత ఈ విధంగా చేత్తో గట్టిగా పిసుకుతూ గుజ్జుని బయటికి తీసుకోవాలి. లేదంటే దీన్ని మిక్సీలో వేసుకున్నామంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. నాకు కొద్దిగా కాబట్టి ఇక్కడ నేను చేత్తోనే చేసుకుంటున్నాను. ఈ విధంగా గుజ్జును తీసుకున్న తర్వాత ఒక స్ట్రెయినర్తో వడకట్టుకోవాలి. దీనివల్ల మనకి చింతపండు తొక్కు అనేది పడకుండా ఉంటుంది. నేను చూపించిన స్ట్రెయినర్తో అయినా వడకట్టుకోవచ్చు. లేదు అది చిన్నగా అవుతుంది, ఎక్కువసేపు పడుతుంది అనుకుంటే ఇలాంటి చిల్లుల బేసన్లో వేసి దీన్ని వడకట్టుకోవాలి. ఈ విధంగా అంటే మనకి గుజ్జంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా పెద్ద హోల్స్ ఉన్న దాంట్లో తీసుకుంటే మనకి పని తొందరగా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా గుజ్జంతా తీసుకున్న తర్వాత దీనిని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఒక చెంచా వరకు నూనె వేసుకొని ఈ గుజ్జంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడు మనకి చింతపండు చిందుతూ ఉంటుంది కాబట్టి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అలాగే ఈ చింతపండు కొద్దిగా ఉడికిన తర్వాత మనం దీంట్లోకి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సన్నగా పొడవుగా తరుక్కొని వేసుకోవాలి ఒక 4. ఇలా వేసుకోవడం వలన మనం Pulihora తినేటప్పుడు పచ్చిమిరపకాయ అనేది పుల్లగా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మరి కొంచెం దగ్గర పడుతుంది ఇది. ఇలా ఉడికించుకున్న చింతపండుని మనం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. చాలా రోజులు ఉంటుంది మనకి. చింతపండుని ఈ విధంగా ఉడికించి డబ్బాలో స్టోర్ చేసుకోవడం వల్ల మనకి పని ఈజీగా అవుతుందండి. అప్పుడప్పుడు కావాలంటే ఇలా Pulihora చేసుకోవచ్చు, లేదంటే చారుల్లోకి కానీ చట్నీలోకి కానీ వాడుకోవచ్చు. నేనైతే ఒక పెద్ద డబ్బా నిండా చేసి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో, స్టోర్ ఎప్పుడూ ఉంటుంది నాకు. అవసరమైనప్పుడల్లా చింతపండు తీసుకొని ఇలా Pulihora కలుపుకోవచ్చు.
ఇలా చింతపండును స్టోర్ చేసుకోవడం వలన మనకి లంచ్ బాక్సులకి ఎక్కువగా ఉపయోగపడుతుందండి. కూరగాయలు ఏం లేనప్పుడు మనం ఈ చింతపండుతో Pulihora చేసి పెట్టేయచ్చు. ఇప్పుడు ఉడికించిన అన్నాన్ని ఒక బేసన్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మనం తయారు చేసుకున్న చింతపండు గుజ్జుని ఇందులో వేసుకొని ఒకసారి పై పైన కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై కళాయి పెట్టి ఆయిల్ వేసి వేడైన తర్వాత దాంట్లోకి కొద్దిగా పోపు గింజలు, పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత సన్నగా పొడవుగా తరిగిన పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది Pulihora, స్కిప్ చేయకుండా వేసుకోండి. ఈ విధంగా ఒక అర చెంచా వరకు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ పసుపు అనేది మనం ఇక్కడ వేసుకుంటేనే అన్నంలో బాగా కలుస్తుంది. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి సరిపడినంత. ఆల్రెడీ చింతపండు గుజ్జులో కొద్దిగా వేసాం కదా, ఇందులో కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకున్నాక చివరిగా కొద్దిగా కరేపాకు వేసుకోవాలి. ఈ కరేపాకు వేసుకున్నప్పుడు పైకి చిందకుండా ఈ విధంగా మూత పెట్టేసి వేయించుకుంటే మనకి పైకి చిందకుండా ఉంటుంది. ఇలా పోపంతా ఒకసారి బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం చింతపండు కలిపిన అన్నంలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే మనకి Pulihora రెడీ అయినట్టేనండి. మనం చింతపండు గుజ్జుని ముందు రోజే చేసి పెట్టుకున్నామంటే పండుగ రోజు అన్నం ఉడికించుకొని ఈజీగా చేసుకోవచ్చు, ఎటువంటి హడావుడి లేకుండా. ఇలా పోపు మొత్తం అన్నానికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చేతితో కలుపుకున్నా పర్లేదు, గంటితో కలుపుకున్నా పర్లేదండి. అంతేనండి, Pulihora ఈజీగా రెడీ అయింది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.